Welcome to the Crime Counter News India Channel. Bhadradri Kothagudem జిల్లా CCNA news reporter Madhurakola Kishore. నేడు మణుగూరు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు నిరసన తెలుపుతున్న హంగర్వెల్లి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, అలాగే మాకు 18,000 రూపాయల వేతనం పెంచాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, జీవో నంబర్ 10ని రద్దు చేయాలని, ఏదైతే ప్రభుత్వం మాకు హామీ ఇచ్చిందో దాన్ని నిలబెట్టే విధంగా ప్రభుత్వం వెంటనే మాకు న్యాయం చేయాలని నేడు ఎమ్మెల్యే మణుగూరు పాము వెంకటేశ్వర్లు క్యాంప్ కార్యాలయం ముందు నిరసన తెలుపుతూ మాకు తగిన న్యాయం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి దృష్టికి తీసుకుని వెళ్లి మాకు బెనిఫిట్స్ అందజేయాలని, ఎన్నికల్లో ఇచ్చిన హామీని ప్రభుత్వం నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా అంగన్వాడీలందరూ మహిళలందరూ కోరుకుంటున్నారు. పెద్ద సంఖ్యలో హాజరైన మహిళలు మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నారు.
2 లక్షలు ఇవ్వమని టీచర్స్కి, హెల్పర్స్కి 1 లక్ష రూపాయలు ఇవ్వమని చెప్పారు. కానీ ఇంతవరకు శాంక్షన్ చేస్తలేరు. జీవో నెంబర్ 10ని రద్దు చేయాలని కోరుకుంటున్నాం. ఇవన్నీ మమ్మల్ని చాలా ఇబ్బందులు ఉన్నాయి, మాకు కూడా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ ఎమ్మెల్యే గారు కూడా తీరుస్తారు అని మేము అనుకుంటున్నాము. ఎమ్మెల్యే గారు తీరుస్తారు అని ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం, క్యాంప్ ఆఫీస్ కాడికి వచ్చినాం. కానీ ఇంతకుముందు ఏం చేశారు? మేము ఖచ్చితంగా చేస్తాం, నెరవేరుస్తాం, మీకు ఇచ్చిన హామీలను కూడా మేము నెరవేరుస్తాం. 25 రోజులు మేము సమ్మె చేసినామండి. సమ్మెకాలం జీతం కూడా ఇంతవరకు ఇవ్వలేదు. సమ్మెకాలం జీతం కూడా ఇస్తాము అని మా దగ్గర అప్పుడు మేము టెంట్ వేసినప్పుడు వచ్చి చెప్పారు. కానీ ఇంతవరకు ఏమి చేయట్లేరు. మా అందరికీ రిటైర్మెంట్ బెనిఫిట్స్, జీతం 18,000 ఇస్తారని మేమందరం కోరుకుంటున్నాం. అంగన్వాడీ టీచర్స్ అందరి తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాం.